బంధువులందరూ మరలా పెళ్లి చేసుకోమని బలవంతం చేసినా వినలేదు. మా ఇద్దరి ప్రేమ కలగలిపి నా కొడుకు వినోద్కి మంచి లైఫ్ని ఇస్తానన్నాడు. వినోద్ పెద్దవాడయ్యాడు. అందమైన అమ్మాయితో వివాహం జరిపించి కంపెనీ బాధ్యతలు అప్పగింపజేశాడు. ఒకరోజు వినోద్ కంటే ముందే టిఫిన్ చేస్తూ తన కోడలతో, తల్లి, ఒక కప్పు పెరుగు కావాలి అన్నాడు. అయ్యో మామయ్య గారు, పెరుగు లేదు అంది కోడలు. లోపలికి వస్తున్న వినోద్ ఆమె మాటలు విని ఏం మాట్లాడకుండానే టిఫిన్ చేస్తూ టేబుల్పై పెరుగు కప్పును చూశాడు. టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి తండ్రితో, నాన్న, మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి అన్నాడు. అదేంటి చిన్న, ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు? అలా కాదు నాన్న, నేను చెప్పినట్టు చేయండి, మీరు పెళ్లి చేసుకోండి అని గద్గద స్వరంతో అన్నాడు. నాన్న, రేపు నేను మీ కోడలు అద్దె ఇంటికి వెళ్తాం. నేను రేపటి నుండి కంపెనీలో నెల జీతాన్ని పనిచేస్తాను. అలా ఎందుకు అన్నాడు సంపత్. కప్పు పెరుగు విలువ తెలియ తెలియడం కోసం ఈ మాటలు పక్కనే ఉండి వింటున్న కోడలు మామగారి కాళ్ళపై పడి, నన్ను క్షమించండి మావయ్య, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని ఏడ్చింది. విషయం అర్థమైన సంపత్, తల్లి, ఈ వయసులో నేను కోరుకునేది మీ అందరితో కలిసి ప్రశాంత జీవనం. ఇంతకు మించి నాకేం వద్దు. మన మధ్య క్షమాపణలొద్దు. నీలో నేను నా తల్లిని చూసుకుంటున్నాను అని అన్న వెంటనే బోరు నేరుస్తూ మామగారిని హత్తుకుపోయింది కోడలు. వినోద్ మొహంలో సంతోషం. నిజమే, తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం. ఇది అందరూ అర్థం చేసుకుంటే ప్రతి ఇల్లు స్వర్గమే. ముఖ్యంగా కొత్తగా వచ్చిన కోడళ్ళు ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఎంతో అర్థం చేసుకొని సాఫీగా జీవనం సాగించాలి. ఇది అందరికీ చాలా సుఖద సుఖవంతమైన జీవితాన్ని ఇస్తుంది.